నమస్తే అమ్మ, మీ పేరు?
విజయలక్ష్మి.
ఎక్కడ చేస్తారమ్మా?
పినపాక, కానీ ఇప్పుడు ఇక్కడ చేస్తానా.
అయితే ఎన్ని నెలలు జీతాలు రాకమ్మా పిఎంహెచ్ హాస్టల్స్లలో?
పిఎంహెచ్ హాస్టల్లో 13వ నెల ఈ నెలతోటి.
13 నెలలు.
13 నెలలు.
అంటే ఎట్లా మీరు మరి మీ పిల్లలు ఉంటారు కదమ్మా, మీ పిల్లలకి అన్నం ఆకలి ఏం లేవా? ఇక మీరు ఉట్టిగా అట్లా బతికేస్తారా?
ఇంకా బతికేయడం అంటే చేయడమే, కాకపోతే ఇంకా 12,000ని 9,000 చేసిండ్రు.
అంటే 12,000 జీతాన్ని 3,000 తగ్గించారు.
9,000 తగ్గించిండ్రు. మళ్ళీ వీళ్ళకి వచ్చేసి 26,000ని 11,000 చేసిండ్రు.
26,000ని 11,000 చేశారు. అంటే 26,000 జీతాన్ని 11,000 చేశారు. అది కూడా 6 నెలలు ఇయ్యట్లే.
ఏ ప్రభుత్వం అయినా పెంచుకుంటా పోతుంది కానీ తగ్గించుకుంటా వస్తుందా?
ఇక్కడ మీరు చూస్తారు కదా, 26 జీతం ఉండేనట, దాన్ని 11,000 చేసిండ్రట. 12,000 జీతం ఉండేనట, దాన్ని 9,000 చేశారట. పోనీ పెంచడం దేవుడు ఎరుగు.
నిన్న డీడీ మేడం ఏమంటుంది, 9,000 చొప్పున ఎత్తానంటే మీరే ఒప్పుకోవట్లేదు, 11,000 చొప్పున ఎత్తానంటే మీరు ఒప్పుకోవట్లేదు, నేనేం చేయలేను అంటాను.
అంటే ఆ జీతం వేస్తారంటున్నారా అమ్మా?
ఆ జీతం మేము తీసుకోమని చెప్పినాం, నీకు తగ్గిస్తే నువ్వు ఒప్పుకుంటావా, నువ్వు దానికి ఒప్పుకోని మేము అడిగినాం నిన్న.
ఓకే.
అడిగితే దానికి సమాధానం ఆమె చెప్పలేదు.
అంటే ఇది ప్రభుత్వం నుంచి వచ్చిందా అమ్మా, లేకపోతే ఇక్కడ వీళ్ళు సొంత నిర్ణయాలు తీసుకున్నారా?
ఏమో తెలియదు, ఏ నిర్ణయం
అక్కడి నుంచే వచ్చింది. ఇక్కడ ఐటీడీఏలో అయితే లేదు లేదు, అక్కడి నుంచే వచ్చింది, పైనుంచే ఆ జీవోలు మార్చుతాండ్లు, ఇట్లా మార్చుకుంటూ వస్తాండ్లు,
పైనుంచే వచ్చింది. ఓకే ఓకే.
అట్లా చేస్తాండ్రు.
మాకు అదే 26,000 ఇస్తే మేము
ఇది మాత్రం తగ్గదు. మేము తగ్గం అసలు.
11,000 అంటానికనే మేము ధర్నా కూర్చున్నాం.
ధర్నా కూర్చున్నాం. ఈ 4 రోజులు సెలవులు అయిపోయినా కూడా మేము ఈ ధర్నా ఆఫ్ చేయము.
అంటే దసరా సెలవుల్లో కూడా కొనసాగిస్తారంటారు.
ఐటీడీకి వెళ్తాం.
దసరా అంటేనే మన తెలంగాణలో ప్రత్యేక పండగ, మహిళలందరూ సంబరంగా చేసుకునే పండగ. కానీ ఇక్కడ కూర్చున్న మహిళలలో మాత్రం పండగ వాతావరణం కాదు కదా, బాధాకర వాతావరణం కనిపిస్తాంది. ఇది కన్నీటి వేదన కనపడతాంది.
ఇల్లు ఇప్పుడు నలుగురు జ్వరాలు బాటిల్ పెట్టుకొని ఉన్నారు.
అది
ఇంక ఈ మంది ఈడ కూర్చున్నారు.
ఇక్కడ కూర్చొని జ్వరాల పాలై నలుగురు ఐదుగురు పోయి హాస్పిటల్లో కూడా ఉన్నారనే సంగతి చెప్తున్నారు. అంటే ఇంత భయంకరమైన పరిస్థితులు ఇక్కడ మనం చూస్తున్నాం. ఇక్కడ అసలు రోడ్ల మీద అసలు అన్నం పెట్టేటోళ్ళకి జీతం లేకుండా, అన్నం లేకుండా వాళ్ళ కడుపులు వాళ్ళ పిల్లలు కూడా ఉంటారు కదా, వాళ్ళ పిల్లలు చదువుకుంటారు. వాళ్ళు గిరిజన హాస్టల్లోనో బీసీ హాస్టల్లోనో ప్రభుత్వం నిర్ణయించిన హాస్టల్లో చదువుకుంటారు. మరి వాళ్ళకి ఎట్లా వాళ్ళ ఇంటికి పోవాలంటే ఎట్లా వెళ్ళాలా? కనీసం బతుకు అమ్మా నాకు స్వీట్ కొని అమ్మా అంటే 100 రూపాయలు ఇచ్చే పొజిషన్ లేదు. అమ్మా నేను పానీపూరి తింటామ్మా అంటే 10 రూపాయలు ఇచ్చే పొజిషన్ లేరు. 6 నెలల జీతాలు లేకపోతే ఇదే గౌరవ శాసనసభ్యులకు కానీ, జిల్లా కలెక్టర్ గారులకు కానీ, ఉన్నత అధికారులకు కానీ ఎవరికైనా జీతాలు 6 నెలలు చెప్తే వాళ్ళు ఊరుకుంటారా? అంటే చిన్న స్థాయి ఉద్యోగుల మీదనే ఇలాంటి కనుక చూడు కరెక్ట్ కాదు. ఇప్పటికైనా ప్రభుత్వం ఉన్నతాధికారులు స్పందించి ఈ సమస్యను పరిష్కరించాలని కోరుకుంటున్నాం.
గిరిజన పిల్లలు అంటారు, గిరిజన వర్కర్లు అంటారు. వచ్చేసరికి అందరికి సమాన యాతనాలు పెంచడాలు ఉంటాయి కానీ మా విషయానికి వచ్చేసరికి తగ్గిస్తాండ్రు. అంటే మాకు ఎలాంటి ఆధారాలు లేవు అన్నట్టు కాగితాలు.
పిల్లలు ఉపాసం ఉంది.
డబల్ మాస్టర్ పడతారు సార్. ఇంతకుముందు మనం 6 గంటలకు వస్తే సరిపోయేది, 6 నుంచి 6 వరకు. ఇప్పుడు 4 3 గంటలకు కూడా రావాల్సి వస్తుంది.
2 గంటలకు కూడా వచ్చిన రోజులు
చేయాలా? ఒక వారం అట్లా చేయాలి, ఒక వారం ఇట్లా చేయాలి.
కాదు, అస్సలు చిన్న చిన్న విషయం ఏంటంటే ఇవాళ కొన్ని పత్రికలు చూసినాం మనం, హాస్టల్ వార్డెన్ వంట చేస్తుంది, హాస్టల్ హెడ్ మాస్టర్ వంట చేస్తుంది అని మనం చూస్తున్నాం కొన్ని బయట. అసలు హాస్టల్ వార్డెను హాస్టల్ ఏ రోజన్నా వచ్చి చేసిన చరిత్ర ఉందా?
చరిత్ర లేదు. ఈ రోజు చేసుకుంటాను.
చేసుకుంటున్నామని బయట ఫోటోలు ఇస్తాను. అసలు విలేకరులను లోపలికి వచ్చే పరిస్థితే లేదు. ఆ పరిస్థితి ఇక్కడ ఉండుంటే ఇలా గిరిజన విద్యార్థులకి ఈ బాధ ఉండేదా? నాణ్యమైన భోజనం అందేది కదా గిరిజన విద్యార్థులకి. అసలు విజిటింగ్ లేదు, లోపల గేట్ దాటేది పర్మిషన్ లేదన్నారు. లోపల వాళ్ళ పిల్లలే కడుపు మారుతుంది.
అవును.
ఇప్పుడు ఆడ నిన్న 6 కేజీల పప్పు ఉండారు. నా లైవ్ లో నేను ఎమ్మెల్యే గారు ఉన్న ఇద్దరం 6 కేజీల పప్పు ఉన్నారు, 500 మంది పిల్లలకి పెట్టారట. అది ఎట్లా పాసిబుల్ అయితే నాకు అది ఇప్పటికి అర్థం కాలేదు. దౌర్భాగ్యం సిక్కేసింది నాకు అది చూస్తే.
6 కేజీల 200 మంది పిల్లలు,
6 కేజీల పప్పు 510 మంది పిల్లలు ఉన్నారని హెడ్ మాస్టర్ గారు చెప్పడం వీడియోలో చూసినాం మనం. 6 కేజీల పప్పు పోని 15 కేజీల పప్పు సరిపోద్దా?
ఎందుకు
అంటే గిరిజన ఆశ్రమ పాఠశాలల్లో అన్నం పెట్టి అమ్మల్ని బయట కూర్చోబెట్టి ఇది ఏంది పరిస్థితి?
మనం వండితే అట్లా ఉండదు కదా.
అదేనమ్మా, మనకు లెక్కేసి కాటేసి పిల్లవాళ్ళకి ఉదయం పూట 100 గ్రాములు ఇయ్యాలా టిఫిన్లో, మధ్యాహ్నం భోజనం 200 గ్రాములు ఇయ్యాలా, సాయంత్రం 100 గ్రాములు ఇయ్యాలి. ప్రభుత్వ ఆదేశాలు ఉంటే ఇక్కడ ఆదేశాలు పాటు కావాల్సిన వార్డెన్లు వంట చేస్తారా ఫోటోలు పెట్టుకోవడం ఏంది? ఈ రోజుల్లో రోడ్ల మీద కూర్చోవడం ఏంది? పిల్లలకు లోపల కడుపు మాటం ఏంది? సాక్షాత్తు ఎమ్మెల్యే గారు దృష్టి పెట్టి ఆ రోజు గౌరవ శాసనసభ్యులు పినపాక శాసనసభ్యులు ఇక్కడికి రావడం, ఆయన రాకపోతే ఇంకా ఆకలితో ఉండాల్సిన పరిస్థితే కదా, ఉంటుందో సర్దురు.
మరి పాదకం కూడా అయిపోయింది.
అది మరి ఆ రోజు ఎందుకు పాటించుకోలేదు అంటే ఎమ్మెల్యే గారిని అవమానపరచాలనే ఉద్దేశంతో, ఎమ్మెల్యే గారి విజయ ఉద్దేశంతో లోపల కొన్ని డ్రామాలు చేస్తారు కొంతమంది. ఇప్పటికైనా స్థానిక అధికారులు స్పందించాలని, ఇటువంటి వాటిపై చర్యలు తీసుకోవాలని, ఇలాంటి పేద కార్మికులకి ప్రభుత్వం న్యాయం చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం.